హాయ్ అండి, welcome to my channel Siri's kitchen. ఈరోజు నేను తెలగపిండి munagaku కూర చేస్తున్నానండి. ఇది ఆషాఢంలో ఒక్కసారైనా తినాలండి కూర, కంపల్సరీ. చాలా మంచిదంట తినడం వల్ల. దానికోసం నేను ముందు ఒకసారి చేశాను, అప్పుడు వీడియో అయితే తీయలేదు, ఇప్పుడు వీడియో తీశానండి. దీనికోసం ముందుగా ఒక కడాయి అన్నది పెట్టుకుని వాటర్ పోసుకుని మరిగించుకోవాలి. ఒక కప్పుడు తెలగపిండికి 3 కప్పులు వాటర్ అయితే పోసుకోవాలండి. ఇలా వాటర్ పోసుకున్నాం కదా, ఇందులో కొంచెం పసుపు, కొంచెం కర్రీకి సరిపడా అన్నీ ఇప్పుడే వేసేసుకోవాలి. కర్రీకి సరిపడా కారం, కర్రీకి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుందామండి. వేసుకుని వాటర్ అన్నది బాగా మరగనివ్వాలి. ఇందులోనే ఒక కప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ముక్కలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ మొత్తంగా బాగా మరగాలండి, మరిగించుకోవాలి. ఒక 2 మినిట్స్ అయితే మరిగిపోతాయి వాటర్ అన్నది. ఈ బాగా మరిగేటప్పుడు అప్పుడు మనం పిండి అన్నది తెలగపిండి వేసి కలుపుకోవాలి. ఇవి కొంచెం మరిగించుకోవాలి. ఇలా మరిగేటప్పుడే ఉల్లిపాయ ముక్కలు కూడా ఉడికిపోతాయండి. చూసారా తెలగపిండి, ఇది మనకి పల్లెటూరులో ఎక్కువగా దొరుకుద్దండి. నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచే తెచ్చుకున్నాను. ఇది వేసేసి బాగా కలుపుకోవాలి. ఇది తొందరగా ఉడికిపోయి మనకి ఇలాగా కొంచెం రవ్వ రవ్వ కింద అయితే ఉడికి అవుతుందండి. మనం ఎగ్ ఫ్రై చేసుకుంటే ఎలా ఉంటుంది సేమ్ అలాగే ఉంటుంది పైకి చూడడానికైతే. ఇది బాగా ఉడకాలి. ఫస్ట్ ఇలా ఉంది కదండి, ఇది బాగా ఉడికిపోద్ది, తొందరగా వాటర్ అన్నది పీల్చేసుకుంటుంది. ఇందులోనే ఒక కప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న munagaku వేసి ఉడికించుకోవాలి. ఈ కర్రీ అన్నది చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈ తెలగపిండి munagaku ఉడికిపోతే ఇంకా మనకి కర్రీ ఆల్మోస్ట్ పోపు వేసుకుంటే అయిపోయినట్టే. చూడండి కలర్ఫుల్గా ఇలా రెడీ అయిపోయింది కదా. వాటర్ అంతా ఇంకిపోయేలాగా పొడి పొడిగా వచ్చేలాగా ఉడికించుకోవాలి. దీన్ని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి ఉడికించుకుందాం. ఈ వాటర్ అంతా తీసేసుకోవాలి. వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకుని మనకి పొడి పొడిగా వచ్చేస్తుంది. అప్పుడు దాకా ఉడికించుకోవాలి. ఒక కప్పుకి 3 కప్పులు వాటర్ అయితే సరిపోతాయండి. తెలగపిండి అన్నది munagaku బాగా ఉడికిపోద్ది. చూడండి ఒకసారి మూత పెట్టుకున్నాం కదా, ఒక 2 మినిట్స్ అయ్యాక ఒకసారి తీసి చూసుకుందాం. చూడండి నేను తీసి చూస్తే కొంచెం వాటర్ అన్నది ఉంది. కొంచెం ఈ వాటర్ ఉన్నాయి కదా, ఇవి కూడా పోవాలండి. మొత్తం వాటర్ అంతా ఇంకిపోయేలాగా ఉడికించుకోవాలి. చూసారా కొంచెం వాటర్ ఉన్నాయి కదా, ఇలా తీసి చూస్తే అవి కూడా ఎగిరిపోవాలి. మొత్తం munagaku కూడా చక్కగా ఉడికిపోయింది కదా, ఒకసారి మూత పెట్టి ఉడికించుకుందాం. ఈ కూర తినడం వల్ల చాలా మంచిదంటండి ఆషాఢంలో. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.
ఈ తెలగపిండిలో ఎన్నో పోషకాలు ఉంటాయంట. మనకి ఇది ఎక్కువగా పల్లెటూరులో దొరుకుద్దండి. నేను కూడా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచే తెచ్చుకున్నాను. ఇది అప్పుడప్పుడు వండుతూ ఉంటాను, చాలా మంచిదంట. ఈ ఆషాఢంలో అయితే తప్పకుండా తినాలంటండి. ఇది ఉడికిపోయింది కదా, దీన్ని స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసుకుందాం. దీనికోసం మళ్ళీ వేరే కడాయి అన్న పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. దీన్ని తాలింపు వేసుకోవాలి కదా. వెల్లుల్లిపాయలు ఇలా ఒలిచి పెట్టుకోవాలండి ముందే. ఇలా ఒలుచుకున్నాం కదా, ఇవి వేసి వేయించుకుందాం. ఒక 10 మినిట్స్ 15 మినిట్స్లో రెడీ అయిపోద్దండి కూర. మనకి వాటర్ మరిగి అది అయిపోతే సరిపోద్ది. ఇంకా తాలింపు వేసుకోవడమే. ఇందులో ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం ఆవాలు, జీలకర్ర వేసి వేయించుకుందాం. ఈ పోపు అంతా ఒక 2 మినిట్స్ అయితే ఇలా వేగిపోయింది. చూడండి, మనం ముందు ఉడికించి పెట్టుకున్నాం కదా తెలగపిండి munagaku, అది వేసేసుకుందాం. వేసేసి బాగా కలుపుకోవడమేనండి. అంతే, కర్రీ అన్నది చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. మనకి హెల్త్కి కూడా చాలా మంచిదంటండి ఇది. మనకి నువ్వుపప్పు పట్టించుకుంటాం కదా మిల్లు దగ్గర నువ్వుల నూనె, అది తీసేసాక మనకి అది వస్తుంది కదా తెలగపిండి అన్నది, దాన్ని పౌడర్ కింద చేసి అమ్ముతూ ఉంటారండి. మనకి పల్లెటూరులో అయితే ఇంటింటికి తీసుకొచ్చి కూడా అమ్ముతారు. మనకి ఇప్పుడు బయట అయితే మార్కెట్లో ప్యాకెట్స్ కూడా వచ్చేసినాయి. పల్లెటూరులో ఎక్కువగా దొరుకుద్దండి. అయిపోయింది కర్రీ, చాలా సింపుల్గా సర్వ్ చేసుకుందాం. చూసారా ఎంత కలర్ఫుల్గా రెడీ అయిపోయిందో. ఎంతో టేస్టీ అయిన munagaku curry అన్నది రెడీ అయిపోయింది. Thank you for watching. Bye bye.